You start చేయి.
నాగరాజు గారు వేసుకోండి.
నాగరాజు స్టార్ట్ చేయి. వద్దంటున్నా.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో, జామకాయలో, జామకాయలో. మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలో, మామిడికాయలో, మామిడికాయలో.
నాగరాజు గారు ఇదే పాటని రీమిక్స్ చేయండి, ఏంటి?
చింత.
వీటిని నేల ఉసిరి అంటారు. చిన్న చిన్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఇవి నేల ఉసిరి అంటారు. ఇవి లివర్కి అండ్ కిడ్నీకి డైరెక్ట్గా పనిచేస్తుంది అంట. ఇంకా విలేజెస్లో ఇలాంటి ఎద్దుల బండి ఉన్నాయని తెలుసా? ఇంకా ఇది టైం ఉంది. ఇవి మీరు పొద్దు పొద్దున్నే మార్నింగ్ వాక్ వస్తే విలేజెస్లో అంత ఆనందం ఉంటుంది తెలుసా అసలు. I use to walk every day.
అది నాకెందుకు చెప్తున్నారు?
Morning వస్తాను.
బద్దకం ఉంది, పొద్దుగాల ఇల్లు తుడుచుకోలే.
ఈ దత్తాత్రేయ స్వామి టెంపుల్ అంటారు దాన్ని. చూడండి, పెద్దది, చాలా పెద్ద టెంపుల్. అంతా గుడే మీరు గమనిస్తే. చూడండి, పెద్ద గుడి. ఈ మొత్తం కూడా వేరుశనగ, ఇవన్నీ ఇది వేరుశనగ పంట. భూమిలో వేరుశనగ ఉంటుంది. ఇంకా రాలా, సైజుకి వచ్చి చూపించేవాడు, తర్వాత చూపిస్తాను వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది. వేరుశనగకి పువ్వు వచ్చిందనుకోండి, మీకు ఆ కాయలు చూపించేవాడిని కింద. ఇప్పుడు కాయలు ఉండవు. ఇలా పువ్వు పడితే దీని కింద పిందెలు వస్తాయి అన్నమాట భూమిలో వేర్లకి. ఇవి ఇప్పుడే వచ్చినాయి, ఇప్పుడు ఉండవు. పీకినా కూడా టైం వేస్ట్ అయిపోయింది చూపించడానికి. మొత్తం వేరుశనగ, మొత్తం వేరుశనగ అన్నమాట. ఎంత బాగుందో. నైట్ నుంచి వచ్చాను వాకింగ్కి. ఈ విలేజ్ మన రంగస్థలం సినిమాలో ఉన్న విలేజ్ లాగా ఉంటుందండి. చిన్న ఊరు, మొత్తం కూడా గేదెలే ఉంటాయి. ఇక్కడ మా చిన్నప్పుడు ఇక్కడి నుంచి వచ్చేవాడు పిల్లలు, మా ఫ్రెండ్స్. ఇప్పటికి అందరూ పెళ్ళి అయిపోయినాయిలేండి. భలే ఉంటుంది ఊరు. ఇలా ఉంటాయి. ఇదే పెద్ద చిల్లర కొట్టు ఊరికి. ఇక్కడ అందరికీ ట్రాక్టర్లు ఉంటాయండి,
ఏంది ఎందుకు నీ అన్ని?
ఎందుకంటే వ్యవసాయం మెయిన్ ఇక్కడ. అందరు ప్రతి ఇంటి ఒక గేదె ఉంటుంది, పాలు బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచి మా ఊరికి పాలు అమ్ముతారనమాట తీసుకొచ్చి పొద్దున్నే. ఇప్పుడు చెప్పండి, విలేజెస్లో ఉండేవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారా, సిటీస్లో ఉండేవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారా?
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
యాక్చువల్గా మనం సిటీస్లో తినేది మొత్తం కూడా విషయం అన్నమాట.
వచ్చిండా సైంటిస్టు?
నథింగ్ బట్ వాళ్ళు అగ్రికల్చర్ కోసం వాడే పెస్టిసైడ్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి. బట్ ఇక్కడ విలేజ్, మా ఏరియా విలేజెస్లో ఆల్మోస్ట్ ఏ విలేజెస్లో అయినా కూడా వాళ్ళు
ఈ విధంగా గేదె పేడను మొత్తం సేకరించి దాన్ని తీసుకెళ్లి రోడ్డు పక్కన కానీ ఒక ఖాళీ ప్రదేశంలో కానీ పడేస్తారనమాట. ఈ ఎర్త్ వార్మ్స్ అనేవి గుల్లగుల్లగా తినేస్తాయన్నమాట. తిని రిలీజ్ చేసిన వ్యర్థాలని సహజ ఎరువుగా మనం పంట పొలాల్లో చల్లుకుంటాం అనమాట. ఈ సహజ ఎరువుతో పాటు వేప నూనెను కలిపి వ్యవసాయం చేస్తారనమాట. దీన్ని ఆర్గానిక్ అగ్రికల్చర్ అంటారనమాట.
This is the natural process. ఇంకా విలేజెస్లో ఇలాంటి ఎద్దుల బండి ఉన్నాయని తెలుసా? చిన్నప్పుడు కార్తీక మాసం రాగానే మేమందరం కూడా ఆ ఎద్దుల బండి ఎక్కి సముద్రానికి వెళ్ళేవాళ్ళం. మా అమ్మమ్మ తీసుకెళ్ళేది మమ్మల్ని పొద్దున్నే.
ఏ ఆగుని.
ఒక చాలా విలువైన వాల్యుబుల్ మెడిసిన్ చెబుతాం వినండి, విలేజ్లో దొరికేది.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఫ్యాటీ లివర్కి ప్లస్ చాలామంది పచ్చకామెర్లు చచ్చిపోతుంటారు కదా. యాక్చువల్గా డైరెక్ట్ మెడిసిన్ లేదు వీటికి.
ఆర్ఎంపీ డాక్టర్ని పట్టుకొచ్చినావు నువ్వు.
సో నేను కొన్ని మొక్కలు చూపిస్తాను. వీటిని నేల ఉసిరి అంటారు. You can search and గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. చూసుకోండి వెళ్ళి, నేను చూపిస్తాను. వీటిని నేల ఉసిరి అంటారు. చిన్న చిన్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఇవి నేల ఉసిరి అంటారు. ఇవి లివర్కి అండ్ కిడ్నీకి డైరెక్ట్గా పనిచేస్తుంది అంట.
నేల ఉసిరి, నేల ఉసిరి, నేల ఉసిరి.
పనిచేసేది మా చిన్నప్పటి నుంచి తింటున్నారు ఇక్కడ జనాలు. ఎప్పుడైనా ఇలా వాకింగ్ వచ్చినప్పుడు మంచివి, ఆల్రెడీ మంచు పడింది కాబట్టి తీసుకొని ఇలా ఇలా ముద్ద చేసుకొని తినేయడమే. లైఫ్లో ప్రతి దాంట్లో హైజీనిక్ అని ఎత్తుకోకూడదు అనమాట. ఎంత హైజీనిక్ వెళ్తారో బాడీ అంతా ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతింటుంది.
ఇసుకలో తిరగాలి, ఇసుకలో ఆడుకోవాలి, ఇసుకలో పరిగెత్తాలి కూడా.
ఆర్ఎంపీ డాక్టర్ని పట్టుకొచ్చినావు నువ్వు.
ఎద్దుల బండి ఇలా యూస్ చేస్తారనమాట లోకల్లో. బట్ నాకు తెలిసింది ఏంటంటే తాడి చెట్టును ఎందుకు వాడతారు అంటే, ఒక పొలం సరిహద్దు కానీ ఈ రోజుల్లో అంటే మనకు అర్థమవుతుంది ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మంది అని. కొన్ని రోజుల తర్వాత అయితే అక్కడ రాయి కూడా కనపడుతుంది. బట్ చెట్లను పీకలేరు కదా. ఆ రోజుల్లో ఇలా ప్లాన్ చేసేవాళ్ళంట, పొలాలకి గట్లకి ఈ స్థలం నాదంతవరకు హద్దులు రాసుకునేవాళ్ళంట. అంటే మామూలు తాటి చెట్లు అలా యూజ్ చేసేవాళ్ళు అనమాట. మీరు చూస్తే అటు కూడా తాటి చెట్లు కనబడుతున్నాయి చూడండి.
సో ఇది పంట కాలువ, వెళ్తానే ఉంటుంది. ఎక్కడికో చేపలు పట్టినప్పుడు మా అమ్మ అమ్మ పట్టి కుక్కను కొట్టినట్టు కొట్టేది, పరిగెత్తేవాడిని. ఇదే కదా.
ನಾನು ಯಾರೇ, ನಾನು ಎಲ್ಲಿ, ನಾನ್ ಗೊತ್ತಾಯ್ತ್ರಿ.
ఇదిగోండి, ఇది వేరుశనగ వేసారు. దీనికి విత్తనాలు పువ్వులు అయితే వచ్చినాయి, బట్ I'm not sure ఉంటుందో లేదో అనేది తెలియదు. బట్ పెద్ద మొక్క ఒకటి తీసుకొని చూపిస్తాను. ఇంకా రాల, ఇవే వేరుశనగ వస్తున్నాయి, బట్ తప్పలా చూపిద్దామని తీసేసాను, సారీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ గాలి చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి ఎగ్జాక్ట్గా సముద్రం వచ్చేసి 2 కిలోమీటర్లు అన్నమాట. మామూలుగా ఉండదు అసలు. మంచులో సముద్రం చూస్తుంటే ఒక అద్భుతం అనమాట. ఒక పని చేస్తాను నేను, చాలామంది సూర్యోదయం చూసుంటారు సముద్రంలో ఎలా ఉండిద్ది అనేది. నేను రేపు వీడియో తీస్తాను, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. మొత్తం మినుములు, ఇది కూడా మినుమే. ఏదో ఈసారి మినుమేశారు, మామూలుగా అయితే వేరుశనగ వేస్తారు, మరి ఎందుకో ఈసారి మినుమేశారు. సో ఇందాక చెప్పా కదా వేరుశనగ అని, ఇక్కడ కాస్త పక్వానికి వచ్చింది, చూపిస్తాను. ఇదిగోండి, ఇది మొత్తం వేరుశనగ పంట అనమాట. నేను చెబితే ఇద్దరు చాలామంది అనుకున్నారు కామెడీ అనుకున్నారు కదా, సరిహద్దులకే వేస్తారు తాడి చెట్లు, పొలం చుట్టూ వేశారు చూసుకోండి. సో తీద్దాం ఒక మంచి చెట్టు. ఇప్పుడు కూడా ఇందాకలా అవ్వకూడదు, అయితే ఇంక రెండోసారి తీయండి నేను. ఎందుకండి ఇంకా ఇది టైం ఉంది. ఇవే అనమాట. ఇంకా దీనికి సరిగా రాల. ఎన్ని వచ్చినాయి? 1 2 3 అన్నీ అవ్వవు, పెద్దవి అవ్వవు, కొన్ని మాత్రమే అవుతాయి. కొన్ని వచ్చేసి అక్కడే చిన్నగా ఉన్నప్పుడే ఇది అయిపోతాయి. చూడండి పాలు వస్తాయి చూడండి. ఇదిగోండి.
వచ్చిండా సైంటిస్టు.
రోజు తినేది ఇది. నాకు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే, ఇది కేజీ వచ్చేసి, ఈ పచ్చి వచ్చేసి ఆల్మోస్ట్ 100 రూపాయలు దాకా ఉన్నాయన్నమాట. నేను కనుక్కుంది ఏంటంటే, తీసేసాం కదా పక్కన పడేద్దాం ఇబ్బంది లేకుండా. సో ఇవన్నమాట వేరుశనగ. వీటి నుంచి మళ్ళీ నూనె తయారుస్తారు కదా మనకి. ఇవి నేను తెలుసుకుంది ఏంటంటే, ఒక ఈ పచ్చి విత్తనాలు ఉంటాయి కదా వేరుశనగ, ఈ పచ్చి విత్తనాలని 3 కేజీలు తీసుకెళ్తే కానీ గానుగలో ఆల్మోస్ట్ 1 లీటర్ అలా వస్తాయంట. అలాంటిది అంటే కేజీ వచ్చేసి 100 రూపీస్ పచ్చి విత్తనాలు బయట. సో 80 నుంచి 100 రూపీస్ ఉంటుంది మన డిపెండ్స్ ఆన్ the markets.
మనకి 3 కేజీల వేరుశనగ, పచ్చి వేరుశనగ తీసుకెళ్తేనే 1 లీటర్ ఆయిల్ వస్తుంటే మనకి వేరుశనగ నూనె బయట మార్కెట్లో 150 రూపాయలకి 120 రూపాయలకి రిఫైన్డ్ వేరుశనగ నూనె ఎలా వస్తుంది ఇంకా అర్థం కాదు నాకు లిటరలీ. ఎందుకంటే వాడు ఇంకా లాభం కూడా వేసుకోడా, మరీ సేవ్ చేస్తాడా అన్న ఫీలింగ్ వస్తుంది నాకు ఎందుకు. బట్ ఆ లాజిక్ కింద ఎప్పటి నుంచో ఉంది నాకు బ్రెయిన్లో. మరీ ఎంత బల్క్లో కొన్నా కూడా అంత తక్కువకి ఇస్తారా ఎంత ఏమో మరి అది జనాలే ఆలోచించాలి. ఇక్కడ కూడా ఉంది చూడండి శనగ, ఇది బాగా వచ్చి ఉండిద్ది, కావాలంటే చూపిస్తా ఉండండి. ఇంకో నేల ఉసిరి ఇక్కడ కూడా ఉంది నేల. ఏదో మంచి మొక్క తీసుకున్నాం, ఏమనరులేండి ఎవరు కూడా విలేజెస్లో ఏమనరండి, కోపం చూపిస్తారు కానీ తొందరపడి ఏమనరు. ఇవి మీరు విసక గిసక హైజీన్ గీజీన్ అనుకుంటే మాత్రం కష్టం. ఎందుకంటే రైతు 24 గంటలు అంటే రైతు పనిచేసినంతసేపు కూడా ఇలా మట్టిలో తిరుగుతూ ఉంటాడు. అందుకే అతను రోగాలు కూడా రావు. ఏడు వేరుశనగ మనకే 1.25 లక్ష రోగాలు అన్నీ ఉంటాయి. కాయలు కనిపిస్తున్నాయి మీకు, విత్తనాలు కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న కాయలు, గానుగ చెట్టు కాయలు అంటారు. వీటి నుంచి నూనె తయారు చేస్తారు. అది
ఎందుకంటే వేరుశనగ కాయలు పగల కొడితే ఇలా ఉంటాయి అన్నమాట. తీయగానే తీయగను కొబ్బరిలా ఉంటుంది అనమాట. ఇంకా అది ప్రాపర్గా అవ్వలేదు, అది ఇంకా తయారవ్వలేదు. తయారక ముందు కోసేసాను నేను. కులంని పెద్ద కులాత్రంగా అండి నేను.
ನನ್ಗೆ ಗೊತ್ತಾಯ್ತ್ರಿ.
అందరికీ thanks అండి. ఏదో వచ్చి రాని వీడియో టేకింగ్ చేశాను, వచ్చి రాని విధంగా మాట్లాడాను. బట్ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదు. నా విలేజ్ గొప్పతనం చూపించాను అంతే, అంతకంటే వేరే ఉద్దేశం అయితే లేదు నాకు. ఇక్కడ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ రేపు మాత్రం ఖచ్చితంగా మార్నింగ్ నేను ఖచ్చితంగా మార్నింగ్ సన్ రైజ్ చూపిస్తాను మీ అందరికీ. మార్నింగ్ 5ంటికి వెళ్తాను టైం చూసుకొని, బట్ చలి ఉంటుంది, బట్ అది చాలా బాగుంటుంది. ఎందుకంటే మాకు సముద్రం 2 కిలోమీటర్లు ఇక్కడి నుంచి. Thanks and be safety. Corona మళ్ళీ వస్తుందంట. Be safety and thanks and thanks like bye.